Tadipatri municipal chairman JC Prabhakar Reddy గారు నిన్న కొన్ని సంచలనమైనటువంటి కామెంట్స్ కూడా చేశాడు. పథకాలు రాలేదని చెప్పేసి ప్రజలంతా కూడా అసహనంతో ఉన్నారు. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో నేను గెలవడం చాలా కష్టం, చాలా కష్టం. అధికారం ఉండి కూడా మేమేమీ చేయలేని పరిస్థితి, ఓడిపోతాం ఓడిపోతామని చెప్పేసి పదే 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 చెప్పడం కూడా జరిగింది. ఒకసారి ఆయన మాటల్లోనే మీరందరూ కూడా ఒకసారి వినండి, ఆయన ఏమంటున్నాడు.
వచ్చే మున్సిపల్ ఎలక్షన్స్ లో ఏ విధంగా ఉండబోతుంది?
ప్రజలు ఏమైపోయినారంటే అంతకుముందు లెక్క జోయిలో పడింది చక్కగా, కష్టమో నిష్ఠూరమో వాళ్ళకి తెలియదు, మా లెక్క మాకు వచ్చింది అంటారు. మా వాళ్ళు ఏమో చెప్తున్నారు మొత్తం ఎన్నో 83 ఏమో ఉన్నాయి, మొత్తం 83కి 83 గెలుస్తామంటున్నారు. నేను నాదైతే కష్టంగా ఉంది అనుకుంటాను నా వరకు, ఎందుకంటే మేము సరైన పద్ధతిలో మేము
రాష్ట్రంలోనే తాడపత్రి అంటే ఇలా ఒక చూపు చూస్తారు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడే మీరు గెలిచారు, ఇప్పుడు పాలక పక్షంలో ఉన్నారు మీరు.
అందుకే చెప్తాను, అందుకే పాలక పక్షం ఉన్నవాడు ఎప్పుడు ఓడిపోతాడు, సరిగా చేసింటాడు. మాదొకటే డౌట్ అనుకుంటాను.
ఎందుకు ఓడిపోతాము అనుకుంటున్నారు సార్? కారణాలు ఏమైనా చెప్పగలుగుతారా?
కారణాలు 150 ఉన్నాయి మా ఊర్లో, మా ఊరు కారణాలు 150 ఉన్నాయి, వేరే వాళ్ళ గురించి నాకు తెలియదు.
దాంట్లో
మెయిన్ కారణం వచ్చి ఆ జోబులో పడలే జనాలకి, వాళ్ళకి ఏం తెలియదు, ఊరికి మనం అనుకుంటున్నాము.
ఈ ఉచిత పథకాలు అంటారా సార్?
ఉచిత పథకాల్లో అప్పుడు డబ్బులు జోబులో పడ్డ.
సంక్షేమ పథకాలు రావడం లేదని చెప్పేసి ప్రజలు తిడుతున్నారు. వచ్చే ఎన్నికల్లో గెలవడం కష్టంగానే ఉంది అని చెప్పేసి Tadipatri municipal chairman Telugu Desam party నాయకుడు జేసీ ప్రభాకర్ రెడ్డి గారు మాట్లాడే మాటలు. ఈనాడు ఆయన ఆ పదవి అనుభవిస్తున్నాడు అంటే దానికి కూడా కారణం జగన్మోహన్ రెడ్డి గారే అనేసి ఆయనకు కూడా తెలుసు. తాడిపత్రి పట్టణంలోని మున్సిపల్ కార్యాలయం వద్ద ఒక టీవీ ఛానల్కి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో ఆయన మాట్లాడుతుంటే మాటలు ఇప్పుడు సోషల్ మీడియాలో బీభత్సంగా వైరల్ అవుతున్నాయి. ప్రతిరోజు తాడిపత్రిలో పర్యటిస్తున్నాం, ప్రభుత్వ పథకాలు రాలేదని చెప్పేసి ప్రజలు మమ్మల్ని తిడుతున్నారు అని చెప్పేసి ఆయన మాట్లాడుతున్నాడు. గత ప్రభుత్వంలో అమ్మఒడి అది ఇది అన్ని పథకాల ద్వారా ప్రజలకు డైరెక్ట్గా అకౌంట్లలో డబ్బులు పడేవి. ఇప్పుడు డబ్బులు అందకపోవడంతో నాయకులను ప్రజలు తిడుతున్నారు. రోడ్లు బాగా లేకుండా లేవు, కానీ నీళ్లు తక్కువేం లేవు, కానీ ఈ వర్షాల వల్ల రోడ్లన్నీ కూడా పాడైపోయాయి. అదేవిధంగా ఇంకేదో ఆయన చెప్పుకొచ్చాడు, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కూడా బాగానే చేశాం, రోడ్లు కూడా వేస్తున్నాం, ఇంకేదో చెప్తున్నాడు ఆయన. అయినా కానీ ప్రజలకు కావాల్సింది ఏమిటంటే నేరుగా డబ్బులు జేబులోకి చక్కగా పడాలి, అకౌంట్లోకి రావాలి. ఒక్కరికి కూడా బుద్ధి లేదు, ఈ జనాలకు బుద్ధి లేదు అని చెప్పేసి ప్రభాకర్ రెడ్డి కొంచెం ఆవేశంగా మాట్లాడుతున్నాడు.
తాడిపత్రి నియోజకవర్గంలోనే దాదాపు 43 కిలోమీటర్ల మేర పెన్నా నదిలో ఇసుకను ఇష్టం వచ్చినట్లు ఎవరు పడితే వాళ్ళు తవ్వుకొని అమ్ముకుంటున్నారని చెప్పేసి కూడా ఆయనే మండిపడుతున్నాడు. తాము కూడా ఈసారి ఓపెన్గానే ఇసుక అమ్ముకుందాం అనుకుంటున్నామని చెప్పేసి జేసీ ప్రభాకర్ రెడ్డి గారు మాట్లాడుతున్నాడు. సిచ్యువేషన్ అలా ఉంది. నిన్న కూడా జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ నాయకుల స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులతో మీటింగ్ పెట్టినప్పుడు మాట్లాడినప్పుడు తెలుగుదేశం పార్టీ నాయకులు గ్రామ గ్రామానికి వెళ్ళి ప్రజలకు ఇదిగో ఈ మంచి చేశాం, ఈ మంచి చేశామని చెప్పేసి చెప్పుకునే పరిస్థితి లేదు. వాళ్ళు వెళితే ప్రజలు తిరగబడే టైం కూడా దగ్గర పడింది అని చెప్పేసి కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఒకసారి గుర్తు చేశాడు. వాళ్ళు ఏదో మహానాడు అని చెప్పేసి పెట్టుకొని సెలవు డబ్బాలు కొట్టుకుంటున్నారు కదా, అది కాదు కావాల్సింది. కడపలో కాకపోతే పులివెందులో కూడా పెట్టుకోండి, నష్టం లేదు. కానీ ప్రజల దగ్గరికి మీరు వెళ్ళినప్పుడు ప్రజలు మీకు ఇచ్చే ట్రీట్మెంట్ ఇంకోలా ఉంటుంది అని చెప్పేసి ఆయన చాలా స్పష్టంగా చెప్పాడు. దాన్నే ఈరోజు ప్రభాకర్ రెడ్డి గారు నిన్న ఒక మీడియా ఛానల్స్కి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో చాలా స్పష్టంగా చెప్పాడు. ప్రజలు మా మీద చాలా సీరియస్గా ఉన్నారు, కోపంగా ఉన్నారు, వెళ్తే కొట్టేటట్టుగా ఉన్నారు అని చెప్పేసి చాలా అగ్రెసివ్గా మాట్లాడడం కూడా జరిగింది ఆయన.